మీరు ఎప్పుడైనా చాలా చిన్న కారణం వల్ల పెద్ద పని చేయడానికి భయపడ్డారా? ఇదిగో చిన్నను కూడా అలానే ఉంది.
అప్పుడు ఒక్కసారిగా ఒక చిన్న పిచ్చుక ఆమె దగ్గరికి వచ్చి, ఎందుకిలా బాధగా ఉన్నావను అని అడిగింది.
అను నిదానంగా తలెత్తి, నేను ఏది చేసినా సరైనట్టే అనిపించదు పిచ్చుక, నేను బలహీనమని అనిపిస్తోంది అంది.
పిచ్చుక చిన్నగా నవ్వి, అరే, ఎవరు చెప్పారు నువ్వు బలహీనమని? బలహీనంగా అనిపించడం తప్పు కాదు, కాని ప్రయత్నం ఆపేయడం మాత్రం పెద్ద తప్పు.
ఆ మాటలను గుండెల్లో కొత్త వెలుగులా మెరిపించాయి. రాత్రి పగలు అను సాధన చేస్తూనే ఉంది. స్పోర్ట్స్ డే వచ్చింది. స్టార్ట్ అని చెప్పగానే శక్తినంతా పెట్టి పరిగెత్తింది.
చివరికి అను ఫినిష్ లైన్ దాటేసింది. పిచ్చుక గాల్లో డాన్స్ చేస్తూ, చూసావా, నువ్వు చేశావు అని ఆనందపడింది.